హాయ్ అండి, welcome to Ramya kitchen. మనమైతే ఇవాళ టమాటా కొత్తిమీర పచ్చడి అయితే తయారు చేసుకుందామండి. ఇదైతే అన్నంలోకైనా చపాతీలోకైనా దోశలోకైనా చాలా బాగుంటుందండి టమాటా కొత్తిమీర పచ్చడి అనేది. ఇప్పుడైతే గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకోండి. పల్లీలు కొద్దిగా దూరగా వేగిన తర్వాత దాంట్లోనే వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకోండి. ఇవి కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. మీరు కావాలంటే ఆయిల్లో కూడా ఫ్రై చేసుకోవచ్చు వీటిని. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి తీసుకొని అదే కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. నేను ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు టమాటాలు తీసుకుంటున్నానండి. వాటి తగ్గట్టుగా పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. మీరు స్పైసీ చూసి వేసుకోండి. పచ్చిమిర్చి కొద్దిగా వేగిన తర్వాత దాంట్లో కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర ఒక కట్ట వరకు వేసుకుంటున్నాను నేను. చూడండి, మొత్తం ఫ్రై అయిపోయాయి కదా. వీటిని ఇప్పుడు మనం మిక్సీ జార్లోకి తీసుకుందామండి. ఇలా తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. నేను చిన్న జార్ తీసుకున్నాను, అందుకని మిక్సీ పట్టేసుకుంటున్నాను. మీరు కావాలంటే అన్నీ ఒకేసారి మిక్సీ వేసుకోవచ్చు. ఇప్పుడు అదే కడాయిలో ఆయిల్ వేసి టమాటాలు మగ్గించుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లో వెల్లుల్లి, జీలకర్ర అలాగే ఉప్పు వేసి మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. చూడండి, టమాటా అనేది తోలు ఊడిపోతే సరిపోతుందండి. బాయిల్ అయిపోయినట్టు. ఇప్పుడు చూడండి, బాయిల్ అయినాక చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకోవాలండి. అప్పుడే మిక్సీ బాగా పడుతుంది. ఇప్పుడు పోపుకు మనము రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని జీలకర్ర అలాగే శనగపప్పు, కొద్దిగా ఆవాలు కూడా వేసుకొని కరివేపాకు కూడా వేసేసుకోవాలండి. మీరు కావాలంటే ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. దీంట్లోనే కొద్దిగా పసుపు వేసుకొని పోపు కొంచెం వేగిన తర్వాత మనం తీసుకొని దీంట్లో కలుపుకోవాలండి. ఈ పచ్చడి రెండు మూడు రోజుల వరకైనా చాలా ఫ్రెష్గా ఉంటుందండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది టమాటా కొత్తిమీర పచ్చడి అనేది. మీరు ట్రై చేస్తే నాకు కామెంట్ చేయండి.